Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు దోసకాయ పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉండే ఈ దోసకాయని తీసుకున్నాను. ఈ దోసకాయకి తొక్కునంతా తీసేసి పైన పొట్టు తీసేసి చిన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు లైట్గా దోరగా వేయించుకోవాలి, మాడుకోపోకుండా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. ధనియాలు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూను జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా జీలకర్రని కూడా యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీ కారం తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి బాగా కారంగా ఉంటాయి. నేను ఒక ఏడెనిమిది తీసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇవి బాగా పెద్దవి, చిన్న సైజు అయితే ఒక నాలుగైదు తీసుకోవాలి. వీటిల్ని కూడా లైట్గా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత వీటిల్ని తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అన్నిటినీ ఒకసారి నూనెలో కలుపుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును యాడ్ చేసుకోవాలి, పులుపు తగ్గట్టు. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. దోసకాయ మరి మరీ వేగక్కర్లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలాగ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లార్చేసుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. మనకి కలర్ కూడా లైట్గా మారుంది. ఇలా వేయించుకుంటే చాలు మనకి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే పల్లీలు అవన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని ఒక రెండు మూడు సార్లు పల్స్ మోడ్లో తిప్పుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా బరక బరకగా ఉన్నా సరిపోతుంది. ఇలా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, టెక్స్చర్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. దోసకాయ ముక్కలు కూడా మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కావాలంటే మీరు ఇంకొంచెం తక్కువగా గ్రైండ్ చేసుకొని అక్కడక్కడ దోసకాయ ముక్కలకు తగిలేలాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఇంగువని కూడా యాడ్ చేసేసుకొని లైట్గా వేగనివ్వాలి. మొత్తం బాగా కలిసేలా కలుపుకొని ఒక నిమిషం పాటు ఇలాగే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము మిక్సీ పట్టుకున్న చట్నీని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఈ ఆయిల్లో బాగా కలిసేలాగా కలిపేసుకొని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.